జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం. భగవద్గీత ద్వితీయ అధ్యాయంలో నలభై ఏడవ శ్లోకం చదివే ముందు, నిన్న అమావాస్య ఎంగిలి పూల బతుకమ్మ మొదలు ఈరోజు అమ్మవారి నవరాత్రులలో మొదటి రోజు. ఆ అమ్మవారు బాల త్రిపుర సుందరీ దేవి అవతారము. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా కూడా ఆ త్రిపుర సుందరి మాత లాగా అలంకరించి వారికి పూజించినచో ఆ ఇంట్లో ఎంతో శుభం కలుగుద్ది, అందరికీ మంచి జరిగిద్ది. ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ భగవద్గీత ద్వితీయ అధ్యాయంలో నలభై ఏడో శ్లోకం. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భుః మాతే సంగస్య కర్మణి. ఈ శ్లోకం యొక్క అర్థము, కర్తవ్య కర్మలను ఆచరించుట అందే నీకు అధికారము గలదు, ఎన్నటికి దాని ఫలముల యందు లేదు. కర్మ ఫలమునకు నీవు హేతువు కారాదు. కర్మలను మానుటయందు నీవు అసక్తుడవు కావలదు. అనగా ఫలాపేక్ష రహితుడవై కర్తవ్య బుద్ధితో కర్మలను ఆచరింపుము అర్జున అని శ్రీకృష్ణ భగవానుడు యుద్ధరంగమున అర్జునుడితో పలికాడు. జై శ్రీకృష్ణ. అందరూ ఈ నెక్స్ట్ వచ్చే శ్లోకము రేపు మరి ఒక వీడియోలో ఉంటుంది. ప్రతిరోజు ఒక వీడియోని పెడుతున్నాను. భగవద్గీత శ్లోకాలు వినండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీకృష్ణ.